దేవుడి నామానికి మహిమ అని మత్తయి 6:3లో గుప్తంగా మనం ధర్మం చేయాలని ఉంది. వాక్యం కొంచెం చదువుకుందాం. నేనైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము కుడి చేయి చేయునది ఎడమ చేయికి తెలియకుండా ఉండవలెను. అట్టయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మనం తెలియకుండా చేసింది మాత్రమే ప్రతిఫలం దొరుకుతుందని దేవుడి వాక్యంలో ఉంది. కాబట్టి మనం చేసేది ఏదైనా సహా దేవుడి విషయాల్లో మనం ధర్మం చేసేటప్పుడు అది మనది కాదని చేద్దాం. అప్పు మాత్రం ఇస్తే అది విశ్వాసాలకు ప్రాబ్లం అవుతుంది, ప్లస్ సభకు ప్రాబ్లం అవుతుంది. అప్పులు మాత్రం ఇవ్వద్దండి.